rakshabandhan రోజు ఈ మంత్రం పఠిస్తూ rakhi కట్టండి. rakshabandhan పండుగను శ్రావణ మాసం చివరి రోజు అనగా శ్రావణ పూర్ణిమ నాడు జరుపుకుంటారు. rakhi పండుగ తోబుట్టువుల ప్రేమకు ప్రతీక. ఈసారి rakshabandhan 19 ఆగస్టు 2024న వస్తుంది. సరియైన విధానం ప్రకారం శుభ సమయంలో సోదరునికి rakhi కడితే అప్పుడు దేవుని ఆశీర్వాదం అతనిపై ఉంటుందని అంటున్నారు. rakhi కట్టేటప్పుడు కొన్ని ప్రత్యేక విషయాలను గుర్తుంచుకోండి. మంత్రాన్ని పఠిస్తూ rakhi కట్టడం వల్ల దేవతల అనుగ్రహం లభిస్తుంది. rakshabandhan రోజున సోదరీమణులు తమ సోదరుడికి ఏ మంత్రంతో rakhi కట్టాలో తెలుసుకోండి. rakshabandhan నాడు ఏ మంత్రంతో rakhi కట్టాలి? హిందూ మతంలో మంత్రాలు లేకుండా ఏ పవిత్ర కార్యం సంపూర్ణంగా పరిగణించరు. rakshabandhan రోజున కూడా సోదరీమణులు తమ సోదరులకు కుంకుమ తిలకం పూసి అన్నంలో పెడతారు. rakhi కట్టేటప్పుడు సోదరుడి ముఖం తూర్పు వైపు, సోదరి ముఖం పడమర వైపు ఉండాలి. rakhi కట్టేటప్పుడు ఈ మంత్రాన్ని జపించాలి. ఇది జీవితంలోని అన్ని రంగాలలో పురోగతి, విజయాన్ని తెస్తుందని నమ్ముతారు. ఏన బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబలః తేనత్వామభిబధ్నామి రక్షే మా చల మా చల. అర్థం: అత్యంత దయగల రాజు బాలికి కట్టబడిన అదే పవిత్రమైన దారాన్ని నేను నీ మణికట్టుపై కట్టివేస్తున్నాను. అది నిన్ను కష్టాల నుండి శాశ్వతంగా కాపాడుతుంది. రక్షాసూత్రం లేదా rakhi ఎలా ఉండాలి? రక్షాసూత్రం 3 దారాలతో ఉండాలి. రాఖీకి ఎరుపు పసుపు రంగు దారం ఉండాలి. rakshabandhan తర్వాత రాఖీని ఏం చేయాలి? జన్మాష్టమి నాడు రాఖీని తొలగించిన తర్వాత దానిని ఎక్కడైనా చెట్టు దగ్గర ఉంచండి లేదా నీటిలో వేయండి. rakhi ఎప్పుడూ ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.